మరి మున్సిపల్ కార్పొరేటర్ ప్రతి ఒక్క
బ్యాంక్ యొక్క సేవల్ని తనకు ఉపయోగ మంత్రులు, గవర్నర్లు, ముఖ్యమంత్రులు వారి
అంటే దీంట్లో ఒక చాలా మంది వచ్చేవారు సార్. అప్పుడు ఎంప్లాయీ ఎవరు, వాళ్ళు ఎంత ఇవ్వాలో అన్ని ఉండి.
ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా 5 సంవత్సరాలు ఆ
కూడా ఇన్నోవేటివ్గా చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ మరి ఇప్పటిదాకా కూడా ఈ 11 నెలల.
ఇన్ టైంలో రెన్యూ చేసుకోక కానివ్వండి, చనిపోయిన తర్వాత.
మనము ప్రధాన మంత్రి మాటలు కూడా ఇప్పుడు ఆధునీకరణ అయిన రోజుల్లో కనుక ఆయన వెస్ట్ బెంగాల్లో మాట్లాడుతున్నప్పుడు మనం ఇక్కడ కూడా ఈ సబ్జెక్ట్ పై ఆయన మాటలు వినడానికి అవకాశము, దాంతో తోడు ఒక క్లారిటీ ఇచ్చే ఒక ఫిల్మ్ కూడా వారు చూపిస్తున్నారు. అది కూడా చూసుకుని మనకి తెలిసిన వాళ్ళందరినీ కూడా దీంట్లో తీసుకురావడానికి మనమందరు కలిసికట్టుగా ప్రయత్నించాలి. ఆ ఇంట్రెస్ట్ ఇవన్నీ క్యాల్కులేట్ అవుతాయి.
1.7 lakhs for 1,000 rupees pension, 1.7 lakhs.
1000 rupees పెన్షన్కి 1.7 lakhs, 5000కి 8.5 అనుకుంటా,
Yes, multiply by.
8.5. అయితే ఇది ఏంటంటే కొన్ని ఏజెస్లో ఉంటుంది. ఇప్పుడు 18 సంవత్సరాల్లో ఆదాయం వచ్చే యువకుడికి ఉంటే ఆయనకి దానికంటే కొంచెం ఎక్కువ రావచ్చు.